పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్. ఈ మాట అన్నది ప్రధాని హోదాలో ఉన్న మోదీ.
और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
మోదీ మాటల్ని మరోసారి నిజం చేశారు పవన్ కళ్యాణ్. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి ఇంతటి ఘన విజయం సాధించిందంటే అందులో పవన్ కళ్యాణ్ పాత్రను తీసి పారేయలేం. పవన్ మిత్రపక్షంగా ఉన్న ఎన్డీఏ అభ్యర్థుల గెలుపు కోసం ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో ప్రచారం చేశారు. పలు బహిరంగ సభల్లో, రోడ్ షోలలో పాల్గొన్నారు. బల్లార్పూర్, పూణే, డెగ్లూర్, షోలాపూర్, లాతూర్లలో ప్రచారం నిర్వహించారు పవన్ కళ్యాణ్. వెళ్లిన ప్రతి చోట కూడా పవన్ కళ్యాణ్ కు మహారాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో భారతదేశం గణనీయ పురోగతి సాధిస్తుందని, అలాగే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వామ్య కూటమైన మహాయుతి ప్రభుత్వం గొప్ప ప్రగతిని మరోసారి సాధించబోతోందని పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందుగానే చెప్పేశారు. పవన్ ఆశించినట్టే చెప్పినట్టే జరిగింది. మహారాష్ట్ర రాజకీయ చరిత్రలో మునుపెన్నడు ఏ కూటమి గెలవనన్ని స్థానాల్లో ఎన్డీఏ కూటమి రెండు వందల ఇరవై నాలుగు స్థానాల్లో గెలిచింది. ఏపీలో కూటమి విజయంలో పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర. టీడీపీ బీజేపీలను కలపడానికి పవన్ పడిన ఇబ్బందులు, అవమానాలు అన్నీ ఇన్ని కావు. జగన్ అనే నియంతను మళ్లీ అధికారంలోకి రాకుండా చేయగలిగిన క్రెడిట్ పవన్ కళ్యాణ్కి మాత్రమే దక్కుతుంది. ఇన్ఫాక్ట్ ఆ శక్తి పవన్ కి మాత్రమే ఉంది. ఏపీలోనే కాదు, కేంద్రంలో ఎన్డీఏ తిరిగి అధికారంలోకి రావడంలో పవన్ కళ్యాణ్ది పాత్ర చాలా కీలకం. పవన్ కళ్యాణ్ కనుక టీడీపీని ఎన్డీఏలోకి అటాచ్ చేసి ఉండకపోతే కేంద్రంలో హంగ్ ఏర్పడేది. అది దేశ సుస్థిరతకు ప్రమాదం. సరిహద్దుల్లో భారత్ను అస్థిరపరచాలని గోతికాడ నక్కల్లా ఎదురు చూస్తోన్న చైనా, పాకిస్తాన్లకు అవకాశం లేకుండా చేసిన క్రెడిట్ కూడా పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. నా మాటలు కొందరికి నచ్చకపోవచ్చు, చాలా ఎబ్బెట్టుగా కూడా ఉండవచ్చు, కానీ ఇది వాస్తవం. పవన్ లేకపోతే ఈ దేశమే అస్థిరతకు గురయ్యేది. వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్మి నాతో నడవండి అని పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు చెబితే ఏదో సినిమా డైలాగ్ అనుకున్నారంతా. కానీ అది సినిమా డైలాగ్ కాదు, దేశ గతిని మార్చే స్ట్రాటజీ అని అప్పట్లో తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు దేశమంతా పవన్ కళ్యాణ్ వైపే చూస్తోంది. హేమా హేమీ నేతలంతా మహారాష్ట్రలో కాంగ్రెస్ ఆధ్వర్యంలోని మహావికాస్ అఘాడీ అభ్యర్థుల కోసం ప్రచారం చేసిన ప్రయోజనం లేకుండా పోయింది. తెలంగాణలో మూలన పడ్డ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ మహారాష్ట్రలో ప్రచారం చేసినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. పవన్ చరిష్మా ముందు ఏ ఒక్కరూ కూడా నిలవలేకపోయారు. ఇక పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువుల్ని లేపేస్తానంటూ బలుపు మాటలు మాట్లాడిన ఓవైసీ బ్రదర్స్ కు పవన్ కళ్యాణ్ చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చారు. సనాతన ధర్మం జోరుకొస్తే తాట తీస్తానని ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు. ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో కూడా ఎన్డీఏ సత్తా చాటింది. పవన్ పిలుపుతో మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ పిఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభ దేవాలయంలో జనసేన, బీజేపీ నేతలు ప్రత్యేక పూజలు చేశారు. మహారాష్ట్రలో ఎన్డీఏ రికార్డు విజయానికి జనసేన నేతల పూజలు ఎంతవరకు పనిచేశాయో తెలియదు కానీ పవన్ చేసిన ప్రచారం మాత్రం చాలా బలంగా పనిచేసింది. ముఖ్యంగా మహారాష్ట్ర అభివృద్ధికి మాత్రమే కాదు, దేశ పురోభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను మహాప్రజలకు అర్థమయ్యే విధంగా తనదైన స్టైల్లో పవన్ కళ్యాణ్ వివరించి చెప్పారు.
పవన్ కళ్యాణ్ దక్షిణాదిలో ఒక బలమైన నేతగా ఎదగబోతూ ఉన్నారన్న సంకేతం వెళ్ళింది. చాలా మంది ఆశిస్తున్నట్లుగా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ప్రధాని అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే కదా. నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని ఎగిరెగిరి పడిన వైసీపీని మూలను కూర్చోబెట్టాడు పవన్ కళ్యాణ్. జగన్ను అధపాతాళానికి మించిన పాతాళానికి తొక్కేశాడు. కనీసం కూటమి ఎమ్మెల్యేలకు మొహం కూడా చూపించలేని దుస్థితిలో జగన్ అసెంబ్లీకి కూడా రాలేదు. ఇక మీదట వస్తాడా లేదా అన్నది కూడా అనుమానమే. జగన్ అండతో పవన్తో పెట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏమైపోయారో చూస్తూనే ఉన్నాం కదా. వైసీపీ అధికారంలో ఉండగా ఒక వెలుగు వెలిగిన అంబటి రాంబాబు, గుడివాడ, కొడాలి, వంశీ, రోజా, అనిల్ యాదవ్ల పరిస్థితి ఏంటో ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు బోరుగడ్డ. పాహిమాం పవన్ పాహిమాం పవన్ అంటూ పోసాని శ్రీరెడ్డిల ఆక్రందనలు మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. అందుకే ధర్మంగా చేసే రాజకీయం కాస్త లేట్ అయినా వర్కౌట్ అవుతుంది. పవన్ లాంటి నాయకుడు ఏపీకే కాదు ఈ దేశానికే అవసరం. దక్షిణాది నుంచి చాలా తక్కువ మంది నేతలు మాత్రమే దేశ రాజకీయాల్లో తమ ముద్ర వేసుకున్నారు. ఒక ఆంధ్ర రాజకీయ నాయకుడు సొంత రాష్ట్రంలోనే కాకుండా దేశ రాజకీయాల్లో తన ప్రభావం చూపిస్తున్నాడంటే ఖచ్చితంగా తెలుగు వారందరికీ గర్వకారణం. మీరు రాజకీయంగా మరింత ఎదగాలని, దేశ రాజకీయాల్ని శాసించే స్థాయికి వెళ్లాలని, వీలైతే భవిష్యత్తులో ప్రధాని పీఠంపై కూర్చోవాలని మనస్ఫూర్తిగా ఒక తెలుగువాడిగా కోరుకుంటూ ఉన్నా. All the best and hats off Pawan Kalyan garu. Proud of you.